ఇక్కడ ఉన్న Anjaneya swami చాలా పవర్ఫుల్. మన ప్రపంచంలో ఎక్కడ లేని చూడని Anjaneya swami ఆలయం మన Telangana లోని Jagtial జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామానికి దగ్గర Kondagattu అనే ప్రదేశంలో ఉంది. మనం ఎక్కడ చూడనట్టుగానే ఇక్కడ Anjaneya swami ద్విముఖంగా కనిపిస్తాడు. ఒకవైపు నరసింహస్వామిగా, ఇంకోవైపు హనుమంతుడిగా కనిపిస్తాడు. ఈ ఆలయానికి చాలా చరిత్ర ఉంది. హనుమంతుడు లక్ష్మణుడి కోసం సంజీవిని తీసుకుని వెళ్ళేటప్పుడు అందులో కొంత భాగం పడి Kondagattu గా ఏర్పడిందని చెప్తారు. అలాగే ఆరు వందల సంవత్సరాల క్రితం సంజీవుడు అనే ఒక పశువుల కాపరికి హనుమంతుడి విగ్రహం కనిపించింది అని, లేదా ఈ ప్రాంతాన్ని కొండల రాయుడు అనే రాజు పరిపాలించాడు కాబట్టి Kondagattu అని పేరు వచ్చింది అని ఇలా చాలా కథలు ప్రచారంలో ఉంది. మనకు ఆలయం స్టార్టింగ్ లో రెండు పెద్ద ఏనుగులు, జయ విజయలు, ఒక పెద్ద గోపురం, అలాగే పెద్ద ద్వారాలు కనిపిస్తాయి. ఆలయం లోపలికి వెళ్ళాలంటే ఆలయం ముఖ ద్వారం నుంచి కాకుండా ఇంకో పక్క నుంచి ప్రవేశం ఉంది. ఆలయం లోపలికి వెళ్ళడానికి ముందే కోనేరులో స్నానం చేసి వెళ్తారు. ఇదే ఆ కోనేరు. ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు పక్క రాష్ట్రాల నుంచి వస్తారు. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామిని ఏం కోరుకున్నా నెరవేరుతాయని, మరియు మనపై చెడుగా ఏమున్నా తొలగిపోతాయట. మరియు ఆలయం బయట అశ్వత్థ వృక్షం దగ్గర పూర్వం గాలి సోకడం కానీ చేతబడులు చేయడం కానీ మనపై ఉంటే ఈ చెట్టు కట్టేస్తే పోతాయట. ఇప్పుడు ఒక హనుమంతుడి విగ్రహం పెట్టి దీపాలు వెలిగిస్తున్నారు. Anjaneya swami ఆలయం వెనుకల్నే మనకు బేతాళుడు ఉంటాడు. ఇక్కడ బేతాళుడిని మొక్కి కిందికి వెళ్లి కోళ్ళని మేకల్ని బలిస్తారు. ఈ Kondagattu లో Hanuman జయంతి రోజు లేదా శ్రీరామనవమి రోజు చాలా మంది భక్తులు పెద్ద ఎత్తున వస్తారు. అండ్ ఇక్కడ Hanuman మాల వేసి విరమణ కూడా చేస్తారు. మీరు ఈ Kondagattu ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారా? మీకు ఈ ఆలయం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.